నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం నేపథ్యంలో మనం చూసుకుంటే కువైట్ దేశం యొక్క ఎయిర్పోర్టు అలాగే సరిహద్దులు ఏవైతే ఉన్నాయో రద్దీగా మారాయన్నమాట. అలాగే ఇరాన్ మరియు ఇరాక్ నుంచి చాలామంది చాలా దేశాలకు సంబంధించిన ప్రజలు మనం చూసుకుంటే కువైట్కు సరిహద్దు గుండా లోపలికి వచ్చేసి కువైట్ ఎయిర్పోర్టు గుండా లేదా రోడ్డు మార్గాల ద్వారా తమ దేశాలకు చేరుకుంటూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. దాదాపు ఇప్పటికే 30,000 మందికి పైగా ఇరాన్ మరియు ఇరాక్ నుంచి కువైట్లోకి ప్రవేశించారని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. తాజాగా కువైట్ ఎయిర్పోర్ట్లో భారీ రద్దీ నెలకొందని చెప్పేసి కువైట్ ఎయిర్పోర్ట్లో మనం చూసుకుంటే ప్రస్తుతం జూన్ నెల కావడంతో స్కూళ్లకు సెలవులు రావడంతో చాలామంది ప్రవాసులు కానీ కువైటీలు కానీ విదేశాలకు వెళుతూ ఉంటే, అలాగే ఇరాక్ మరియు ఇరాన్ నుంచి కూడా పెద్ద సంఖ్యలో ప్రజలు మనం చూసుకుంటే కువైట్కు చేరుకోవడంతో కువైట్ ఎయిర్పోర్ట్లో భారీ రద్దీ నెలకొందని చెప్పేసి, అలాగే కువైట్ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు ఎయిర్పోర్ట్ అధికారులు తెలియజేశారు. అలాగే అబ్దలి పోర్టులో పాస్పోర్టు విభాగాధిపతి కల్నల్ మహమ్మద్ ఆల్ దోసరి గారు మాట్లాడుతూ గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ దేశాల పౌరులు అంటే గల్ఫ్ దేశాలకు సంబంధించిన పౌరులు అలాగే కువైటీ పౌరులతో సహా కువైట్కు వచ్చే ప్రయాణికులకు అబ్దలీ సరిహద్దు క్రాసింగ్ ద్వారా ప్రవేశ విధానాలను సులభతరం చేశామని చెప్పేసి కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయానికి ప్రయాణికులను రవాణా చేయడానికి ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేశాము. ఇరాక్ మరియు ఇరాన్ నుంచి కువైట్లోకి ప్రవేశించిన తర్వాత వాళ్ళను డైరెక్ట్గా కువైట్ ఎయిర్పోర్టుకు చేర్చేందుకు ప్రత్యేకంగా బస్సులను ఏర్పాటు చేశామని చెప్పేసి ఇప్పటికే మనం చూసుకుంటే వేల మందిలో అయితే ప్రజలు వస్తూ ఉన్నారు. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య యుద్ధం తీవ్రతరం అవుతూ ఉంది, తగ్గుతుంది తగ్గుతుంది అనుకుంటే కొద్దీ ఇంకా ఎక్కువ అవుతూ ఉంది. ఇరు దేశాలు పరస్పరం దాడులు చేసుకుంటూ ఉన్న నేపథ్యంలో ప్రజలు భయభ్రాంతులకు గురైపోయి అక్కడ ఉన్నవారైతే ఆయా దేశాలను వీడి తమ యొక్క దేశాలకు వెళుతూ ఉన్నారు. అందులో మనం చూసుకుంటే అన్ని దేశాలకు సంబంధించిన వారు ఉన్నారు. ప్రపంచ దేశాలు ఏవైతే ఉన్నాయో తమ పౌరులను సురక్షితంగా తమ దేశాలకు రప్పించుకునేందుకు కువైట్ ఎయిర్పోర్ట్ను ఉపయోగించుకొని అలాగే వాళ్ళకు వీసాలను సులభతరం చేయాలని చెప్పి కువైట్ దేశానికి చెప్పడంతో కువైట్ దేశం మానవత్వంతో వాళ్ళకు వీసాలను జారీ చేసి వేల మందిని కువైట్లోకి రప్పించుకుని ఆ తర్వాత ఆయా దేశాలకైతే పంపిస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.